ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉండబోతుందో మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా మే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తారీఖులలో సింహరాశి వారికి ఈ మూడు రోజులు కూడా మూడు విధాలుగా నడుస్తుంది. ఏ ఏ రంగాల్లో వీరికి ఏ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం కూడా మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారి యొక్క జాతక రేఖలో గనక ఈ మూడు రోజులు వీరు ఖచ్చితంగా ఈ మూడు పనులలో వీరు శ్రద్ధగా చేయగలిగితే వీరికి ఎటువంటి లాభ లాభాలైతే ఉన్నాయి అనే విషయం కూడా మనం క్లారిటీగా ఈ వీడియో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. మా వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, అలాగే కొంచెం చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా సింహరాశి వారి యొక్క మఖ నక్షత్రము మొత్తం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రము మొదటి నాలుగు పాదాలు మరియు ఉత్తరా నక్షత్రము ఒక పాదములో పుట్టిన వారు మాత్రమే వీరు సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రాలలో ఐదవ రాశిగా పరిగణించబడుతున్నప్పటికీ వీరికి సింహరాశి వారికి సహజంగా నాయకత్వ లక్షణాలు, గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాళ్ళలోని ఆత్మవిశ్వాసం అనేది చాలా నిండుగా ఉంటుంది. వీరు ఎక్కడైనా కానీ వెలుగులో ఉండాలని, చుట్టూ ఉన్న వాళ్ళు దృష్టిని ఆకర్షించుకోవాలని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అయినప్పటికీ సింహరాశి వారి యొక్క జాతక రేఖలో వీరు సింహంతో సమానంగా పోల్స్తారు చాలా విశ్లేషకులు. ఎందుకంటే వీరు ఏదైనా ఒక పని చేయాలంటే శ్రద్ధగా, ఏదైనా కానీ తిరక తిరగ తికరణ శుద్ధిగా మొత్తం అయితే వీరైతే చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అయినప్పటికీ వాళ్ళు ఏ పని చేసినా కూడా శ్రేష్టంగా చేయాలనే తపన అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారికి. వీరికి అభిమానం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అందరి మీద. చిన్న చిన్న కొంచెం కొంచెం వీరికి కొద్దిగా పొగరు కూడా కొంచెం ఉంటుందనే మనం అనుకోవాలి. కానీ అది వారి యొక్క గర్వం కాదు, గౌరవం కోసం చూపే తపన. అయినప్పటికీ వీరికి పది మందిలో ఉన్న, వంద మందిలో ఉన్న ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే సింహరాశి వారికి అయితే వచ్చే అవకాశాలు నిండుగా కనిపిస్తున్నాయి. అందువలన వీరికి స్నేహంగా ఎక్కువగా మంది ఉంటారు, స్నేహంలో ఎక్కువ మంది నడుస్తారు, స్నేహితులంటే కూడా వీరు ఎక్కువగా ప్రేమ చూపిస్తూ ఉంటారు. అయితే వీరికి స్నేహితులంటే ప్రేమగా జాలిగల వాళ్ళై ఉంటారు. తమ దగ్గర ఉన్నవారిని సంరక్షించుకోవాలనిపిస్తుంది. ఒకసారి నమ్మితే ప్రాణం ఇస్తారు. అదే ఒకసారి మోసపోతే ఇక వారిని జీవితంలో వారిని అయితే చూడడానికి కూడా పెద్దగా ఇష్టపడరు.
అలాగే వీరికి ప్రశంస అంటే బాగా ఇష్టం. తమను గుర్తుంచుకోకపోతే కొంత మనసు అయితే కలత చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వీరికి, సింహరాశి వారికి. అదే సమయంలో ఎవరైనా అణిచిపెట్టాలని ప్రయత్నం చేస్తే అస్సలు వీరైతే భరించే అవకాశమే లేదు. చాలా ఒక్కొక్కసారి పైకి గాంభీర్యంగా కనపడుతున్నా లోపల చాలా సెన్సిటివ్ మైండ్ అనేది వీరికి ఎక్కువగా కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తాము నాయకుడు కావాలన్నది సహజమైన కోరిక అయినప్పటికీ కుటుంబ, ఉద్యోగాల్లో, స్నేహాల్లోనూ ఇదే గుణం కల్పిస్తూ ఉంటుంది. అంటే ఇతను నాయకుడు కావాలన్నదే కాకుండా కుటుంబంలో గాను ఒక మంచి గుర్తింపులో నిలబడాలి, కుటుంబాన్ని మంచి స్థాయిగా నిలబెట్టాలని, ఉద్యోగంలో కూడా తనకంటూ గుర్తింపు తెచ్చుకోవాలని, స్నేహితులలో కూడా తనని ప్రత్యేకంగా గుర్తించాలని ఎక్కువగా తపన పడుతూ ఉంటారు. వీరైతే కొన్నిసార్లు అనుకోని పరంగా హఠాత్ పరిణామాలు, హఠాత్ తీర్మానాలు అయితే చేస్తూ ఉంటారు. అతి ధైర్యంతో ముందుకెళ్లే స్వభావం అయితే వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు అందానికి, విలాసానికి మక్కువ ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అలాగే వీరు అందగాళ్ళు, అలాగే అందగత్తెలను కూడా మనం అనుకోవచ్చు. విలాసానికి కూడా మక్కువ చూపుతున్నా కానీ వీరికి ధనపరంగా ఉన్నా లేకపోయినా ఎప్పుడూ కూడా ఒక మంచిగా నిలబడాలనే వీరికి ఎక్కువగా కోరిక అయితే ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి ఆభరణాలు, వాహనాలంటే కూడా చాలా ఎక్కువగా ఇష్టం. వాళ్ళది పెద్ద మనసు. అలాగే ఎవరినైనా కానీ, ఏదైనా కానీ మాఫీ చేయగలరు, సహాయం చేయగలరు. కానీ గర్వం గాయపడితే ఎప్పటికి కూడా మర్చిపోరు. వీరిని కానీ ఎవరైనా గాయపెడితే ఎప్పుడు కూడా ఎవరిని మర్చిపోయే జాతక రేఖలు అయితే కాదనమాట. అలాగే వీరైతే మాత్రము సాత్ ఆహ్, స్వామిత్వ భావాలు కూడా ఎక్కువగా ఉండవచ్చు. ముఖ్యంగా ప్రేమ సంబంధాల్లో కంట్రోల్ చేయాలన్న ధోరణి అయితే ఎక్కువగా పెరుగుతుంది. ఇది వీరికి గొడవలు కూడా దారితీయొచ్చు. సహనంతో తాముదే తప్పును ఒప్పుకోవడమే అవసరం అనేది కూడా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఎక్కువగా శక్తితో ఉండగలిగిన ఒత్తిడి ఎక్కువైతే వీరికైతే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ఎక్కువ పని వల్ల వీరు ఎక్కువగా నిద్ర అయితే అవసరం వీరికి. కొంత జాగ్రత్త కూడా అవసరంగా ఉంటుంది. వీరైతే డబ్బులు సంపాదిస్తారు కానీ అధికంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. దానివల్ల వీరికి అవకాశాలు చాలా తక్కువగా వస్తుంటాయి. అందువల్ల వీరు ఆలోచించి ఖర్చు చేయడం కూడా చాలా మంచిదని మనం అనుకోవాలి. అలాగే వీరి యొక్క జాతక రేఖలో చూసినట్లయితే వీరికి ఆత్మవిశ్వాసంతో ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. తమ లక్ష్యాలను సాధించుకోవాలన్న తపన నిర్ణయాలతో స్పష్టత కలిగిస్తూ ఉంటుంది. అలాగే కొంత అహం అనేది కూడా కొంతసేపు మధ్యలోకి రావచ్చు. విమర్శలు తేలిగా అంగీకరించరు. అందువలన వీరికైతే కొన్ని ఆర్థిక భావాలు, కొన్ని ఇబ్బందులు కూడా కొన్ని ఎదుర్కొనవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే సింహరాశి వారు గర్వంతో కాదు గొప్పదనంతో బతికే వ్యక్తులని మనం చెప్పవచ్చు. ప్రేమిస్తే హృదయం నిండా ప్రేమిస్తారు, ద్వేషిస్తే పూర్తిగా దూరం అవుతారు. ఇలాగా సింహరాశి వారైతే మనస్తత్వం అయితే ఇంకా అనేక రంగాలుగా ఉన్నా కానీ ప్రేమ, ఉద్యోగాలు, కుటుంబాలు మొదలగునవి ఉన్న వారికి పెద్దగా ఎక్కువగా విద్వేషాలు, ఇబ్బందులు అయితే వీరికైతే ఉండవు.
అయితే సింహరాశి వారి యొక్క జాతక రేఖలో మే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తేదీలలో వీరికైతే అసలు ఎటువంటి ఫలితాలు అనేవి ఉన్నాయని మనం వివరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు రోజులు కూడా గ్రహాల సంచార ప్రభావం వీరిపై గురు, శని, కేతు గ్రహ మంగళ గ్రహాల ప్రభావము వారి జీవితంలో వివిధ అంశాలపై వివిధ రకాలుగా ప్రత్యేకతంగా చూపనుందనమాట. అందువలన వీరికైతే మాత్రము గురుబలం అనేది వీరికి బృహస్పతి వీరికి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఇది సింహరాశి వారికి పదకొండవ స్థానంలో కావడంతో వీరికి ధనం పరంగా శుభ శుభవార్తలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీరికి ఆర్థికంగా, వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉండే సమయం అయితే ఉంది. అలాగే శని ప్రభావం వలన శని మీనరాశిలో వీరికి ఎనిమిదవ స్థానంలో ఉండటం వలన వీరికి అంటే అష్టమ స్థానంలో ఉండటం వలన వీరికి ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, మానసిక ఒడిదుడుకులు, అలాగే శని ప్రభావం వల్ల ప్రయాణాల్లో జాగ్రత్తగా వహించకపోవడం వల్ల కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు వీరికి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వీరికి కేతు ప్రభావం అనేది కూడా సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇది ఆరోగ్య సమస్యలు, ఆధ్యాత్మికతపై ఆసక్తి, కుటుంబంలో కలహాలు దారితీసే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే వీరికైతే మాత్రం రానున్న వచ్చే నెలలో జూన్ ఏడు నుంచి సింహరాశిలో కేతు మరియు మంగళ గ్రహాల సంయోగం ఏర్పడుతుంది. ఇది అనవసరపు దూకుడు, కుటుంబ సంక్షోభాలు, ఆరోగ్య సమస్యలకైతే ఇదైతే కారణం అవ్వచ్చు. అందువలన వీరికైతే మాత్రము ఈ యొక్క ఎండింగ్ నెల ఎండింగ్ లోపలనే వీరికి కొద్ది ప్రత్యేకమైన మార్పులు అయితే ఈ మూడు రోజులు కూడా వివిధ రంగాల్లో వీరికి వివిధంగా కొన్ని మంచి చెడులు అయితే జరగబోతున్నాయి. వాటన్నిటి గురించి మీకు వివరంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. అలాగే వివరంగా వినండి. అయితే మే ఇరవై తొమ్మిదవ తారీఖునైతే మాత్రము ఆర్థికంగా చాలా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి వీరికి. అంటే ఏదైనా కానీ ఏదైనా వ్యాపారం పెట్టుబడి పెట్టాలన్నా, ఏదైనా కొద్దిగా నూతనమైన వ్యాపారం మొదలు పెట్టాలన్నా, అలాగే ఏదైనా కొద్దిగా స్టాక్ మార్కెట్లు లేదా ఏదైనా ఒక పెట్టుబడి వ్యవహారాల్లో నిలబడే ముందుకు వెళ్ళాలన్నా కానీ అవి మిశ్రమంగా ఫలితాలు అంతగా సక్సెస్లో సాధించే అవకాశాలు తక్కువ. వ్యయాలు అధికం కావచ్చు. అంటే వీరికి వీరికి ఆదాయాలు తక్కువై వ్యయం అనేది ఎక్కువ కావచ్చు. అందువలన వీరికి కుటుంబంలో దీని వలన ఈ యొక్క వ్యాపారం వలనే వీరికి కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు ఎదురయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నవి. దీ దీని తర్వాత వీరికి ఆరోగ్యంలో కూడా చాలా సమస్యలు వచ్చే అవకాశాలు కూడా కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అలాగే వీరి యొక్క జాతక రేఖలో చూసుకున్నట్లయితే ఈ మూడు రోజులు కూడా వీరికి ఆ వ్యతిరేకాలు, ఇబ్బందులు అయితే ఎక్కువగా ఉన్నాయి. గురుగ్రహం అనుగ్రహం వల్ల వీరికి ఆర్థిక లాభాలు, ద్రవ్య ధన ప్రవాహం అనేది కొద్దిగా మెరుగుపడకపోయినా కూడా కొద్దిగా శని ప్రభావం వల్ల వీరికి వ్యయాలు అధికంగా అవ్వచ్చు. అలాగే వీరికి ఈ యొక్క మూడు రోజులలో కూడా వీరికైతే ఆర్థిక స్థితి గాని, ఆరోగ్యపరంగా గాని, కుటుంబ పరంగా గాని, కొద్దిగా విదేశాల పరంగా గాని వీరికైతే కొద్దిగా అనుకూలతలైతే కొంచెం విడివిడిగా చెప్తాను. ఈ యొక్క రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ రోజు కొద్దిగా సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశాలున్నాయి. ప్రేమ సంబంధాలు అయితే కొద్దిగా మెరుగుపడతాయి కూడా. అలాగే కుటుంబాల మధ్య అనురాగం కూడా పెరిగే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తున్నాయి. దీనివలన వీరికైతే మాత్రం కొద్దిగా ఏదైనా వ్యాపారంపై చాలా జాగ్రత్తగా శ్రద్ధ పెట్టాలి. అలా శ్రద్ధ పెడటం వల్ల వీరికైతే ఒక మంచి శుభ ఫలితాలైతే ఈ రోజైతే వస్తాయి. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే మే ముప్పైవ తారీఖున వీరికి వృత్తి వ్యాపార రంగాల్లో అనుకూలతలు, అలాగే శుక్రుడు మేషరాశిలో సంచరిస్తున్న వల్ల వీరికి ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలు, ఆరోగ్య సౌఖ్యం, కుటుంబంలో సంతోషం అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. అంటే వీరికి గురుగ్రహం వలన ఆర్థిక లాభాలు ధన ప్రవాహం లాగా పెరుగుతాయి. అలాగే ధన వ్యయాల్లో కూడా వీరైతే చాలా మంచి స్థాయిలో నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. కుటుంబంలో కూడా ఈ యొక్క ప్రభావం వలన వీరికి అత్యధికంగా బ్రహ్మాండంగా నిలబడే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో కూడా ఈ రోజు మాత్రం చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. వీరు పట్టిందల్లా బంగారమయ్యే అవకాశాలు కూడా కొంచెం ఈ యొక్క ముప్పయో తారీఖునైతే వీరికి కనపడటం జరుగుతుంది. అలాగే వీరికి ఆరోగ్యంలో కూడా చాలా వ్యతిరేకాల ఇబ్బందులు, పెద్దల దగ్గర నుంచి ఏదైనా ఆరోగ్య సమస్యలున్నా, వీరు గత కొన్ని సంవత్సరాల నుంచి, వారాల, నెలల నుంచి ఏదైనా ఇబ్బంది, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురు ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో ఏదైనా సమస్యలు ఎదుర్కొంటున్నా, అలాంటి విషయాలు కూడా తొలగిపోయి ఈ మే ముప్పయో తారీఖున వీరికి అంతా కూడా మంచిగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సంతోషాలు కూడా ఎక్కువగా లభిస్తుంది. దీనివలన వీరికి ఆహ్, కొంచెం మంచి చెడులు అయితే జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నవి. అలాగే మే ముప్పై ఒకటవ తారీఖునైతే మనం చూసుకున్నట్లుగా అయితే విదేశీ ప్రయాణాలు, నూతన కార్యాలు ప్రారంభించడానికి ఈరోజు మంచి అనుకూల సమయం. ఈరోజు విదేశాలు ఎవరైనా వెళ్ళాలనుకున్నా, అలాగే విదేశాల్లో ఎవరైనా ఉద్యోగం చేయాలనుకున్నా, అలాగే విదేశ రంగం నుంచి ఎవరన్నా ఇంటికి మన వైపు మన ఇంటికి రావాలనుకున్నా, ఇక్కడ ఏదైనా శుభకార్యాల్లో నిలబడాలనుకున్నా కానీ ఈ మే ముప్పై ఒకటో తారీఖునైతే మాత్రం చాలా అనుగ్రహంగా ఉంది. శుక్రుడు మేషరాశిలో ప్రవేశించడం వలన వీరికి ఆర్థికంగా కుటుంబ సౌఖ్యం, ఆరోగ్య సౌఖ్యం కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనపరంగా అత్యధికంగా ధనయోగం కలుగుతుంది. కుటుంబంలో కూడా ఎటువంటి గొడవలు, ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. అలాగే వీరికి ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. దాంతో వీళ్ళు శుభవార్తలు, సుఖ సంతోషాలు అయితే వీరైతే ప్రత్యేకంగా అయితే నడిచే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నవి. అయితే ఈ మూడు రోజులు కూడా వీరైతే మాత్రము కొద్దిగా లాభాలు, నష్టాలు ఉన్నప్పటికీ గురుగ్రహం అనుగ్రహం వలన వీరికి ఆర్థిక లాభాలు, ధన ప్రవాహంలా పెరిగిన శని మరియు కేతు ప్రభావం వలన వీరికి వ్యయాలు అధికం కావచ్చు. అలాగే ధన వ్యవహారాల్లో కూడా కొంచెం జాగ్రత్త అయితే అవసరం. మీకు డబ్బు వస్తుంది కదా అని చెప్పనేసి అని వరదలాగా ఖర్చు పెడితే మీ చేతిలో రూపాయి కూడా నిలబడవు. అవసరానికి ఎవరు కూడా మీకు సాయం చేయరు. అందువలన కొంచెము ఏదైనా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్యంలో కూడా అష్టమ శని వీరికి కేతు ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతుంది. మూడు రోజుల్లో కూడా, అది కూడా ముప్పై ఒకటో తారీఖున. దానివలన వీరు ఆహార అలవాట్లు, జీవనశైలి పట్ల శ్రద్ధ వహించడం చాలా అవసరం.
అలాగే కుటుంబంలో కేతు ప్రభావం వలన వీరికి కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు, కలహాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నందున వీరికి ఈరోజు సహనం, సమన్వయంగా పాటించి భార్యాభర్తలు ఇద్దరూ కూడా కూర్చొని ప్రశాంతంగా ఒకరినొకరు ప్రేమాభిమానాలతో పంచుకోవడం వలన వీరికి ఇంట్లో మళ్ళీ మరింత ప్రేమ, అభిమానం, విశ్వాసం అయితే మరింతగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రేమ సంబంధించిన విషయాల్లో మాత్రము శుక్రం ఈ శుక్రుడు మేషరాశిలో సంచారం ఉన్నందువలన ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబాల సభ సభ్యుల మధ్య అనురాగం అయితే కొద్దిగా మెరుగుపడే అవకాశాలు అయితే కొంచెం ఉన్నాయి. అందువల్ల కొద్దిగా ప్రేమ సంబంధించిన వ్యవహారాల్లో కూడా ఈరోజు కొంచెం పాల్గొనవచ్చు. అలాగే విదేశీ ప్రయాణాల్లో మాత్రము ఈ యొక్క రాహు కుంభరాశిలో ఉండటం వలన విదేశీ ప్రయాణాలు, నూతన కార్యక్రమాలు ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయం అయితే ప్రయాణాల్లో జాగ్రత్త అనేది చాలా అవసరం. అందువలన వీరు ఈ మూడు రోజులు కూడా కొంచెం సమన్వయంతో జాగ్రత్తగా ఉండాలి. గురుగ్రహం అనుగ్రహం వలన వీరికి కోర్టు వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు పొందే అవకాశం ఉంది. న్యాయ సంబంధిత విషయాల్లో కూడా విజయాలైతే వీరైతే అత్యధికంగా సాధించవచ్చు. అయినప్పటికీ మనకి ఇక ఈ నెల వెళ్ళిపోతుంది కాబట్టి ఈ మూడు రోజులు కూడా వీరికి కుదిరితే శనివారం శనికి తైలాభిషేకం చేయడం, శని సూత్రాన్ని పఠించడం మంచిది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు లేదా దుర్గా చాలీసా పారాయణం చేయడం కూడా చాలా మంచిది. ఆహార అలవాట్లు, జీవనశైలి పట్ల శ్రద్ధ వహించాలి. ధన వ్యయాలలో జాగ్రత్తగా వహించాలి. అలాగే కుటుంబంలో సహనము, సమన్వయము పాటించడం వల్ల ఈ మూడు రోజులు కూడా వీరికి శుక్ర శుక్రుడు మేషరాశిలో ప్రవేశించడం వలన ప్రేమ, కుటుంబ, ఆర్థిక అనుకూలతలు అయితే ఉంటుంది. శనికేతు ప్రభావంలో ఆరోగ్య సమస్యల్లో కొద్దిగా జాగ్రత్తలు అయితే అవసరం. అందువలన ఈ మూడు రోజులు కూడా కొన్ని విషయాలు కొంచెం జాగ్రత్తగా ఏదైనా కానీ కొంచెం వివరంగా ప్రశాంతంగా చూసుకోగలిగితే మీరైతే చాలా మంచి స్థాయిలోకి, మంచి స్థితిలోకి నిలబడే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున ఈ వీడియోని మీకు మేము చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే ఒక్క ఒక్కరికన్నా కానీ షేర్ చేయండి. అలాగే మీరు వేరే వాళ్ళు కూడా హెల్ప్ చేసిన వారు అవుతారు. శుభం, మంచిది.